అందరికీ నమస్కారం. నేను ప్రస్తుతానికైతే మా దోస తోటలో ఉన్నాను. ఈ దోస సీడ్ వచ్చిందనో, ఇది లాల్పూర్ సీడు. అందరికీ తెలిసే పేరు ఏంటంటే మస్కు మిలాను. ఈ మస్కు మిలాన్ కానీ ఈ వాటర్ మిలాన్ కానీ తినే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. ఈరోజు అయితే మార్చి 23 ఆదివారము. నిన్నైతే శనివారము మార్చి 22 హెవీగా వర్షం పడింది. చాలా చోట్ల ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మూడు ప్రాంతాల్లో వడగండ్లు పడినాయి. హెవీగా రెయిన్ వచ్చింది. దీనివల్ల పంటలు కూడా చాలా దెబ్బతింటాయి. మాకైతే ఆ రెయిన్ లేదు, ఏదో జస్ట్ పలచగా ఏదో మనం తడిసిపోయే వాన పడింది కానీ పెద్దగా వర్షం అయితే పడలేదు. దానికి సంతోషపడాలి, ఎందుకంటే వాన గట్టిగా పడి వడగండ్లు పడి అంటే పంట దెబ్బతినేది, దానికైతే ఆనందపడాలా. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే రేట్లు, ఈ రోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి ఫోన్ చేస్తున్నాను. ఎందుకంటే నా కాయలకైతే 66 రోజులు అవుతుంది. ఇంకా దోశ ఈ కటింగ్ పడాలా, రేట్లు చూస్తే బాధ అవుతుంది. ఆ రేట్లు షేర్ చేసుకుందాము, నా బాధ షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నా. విషయం ఏంటంటే ఇది ఈ పొద్దు రేట్ల విషయానికి వస్తే 66 రోజులు కష్టపడి మంచి పంట దిగుబడి తీసి దగ్గర దగ్గర 10-15 స్ప్రేయింగ్లు అయితే చేసిన, మా దగ్గర దగ్గర 3 లక్షల పైన అయితే పెట్టుబడి అయింది. ఓకే, దీని వరకు నాకు బాధ లేదు. పంట కూడా బాగా తీసినాం, ఏదో మా చేతనైనంత సహాయం చేసి కష్టపడి పంట అయితే తీసినాం. కానీ ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే హెవీగా చాలా దారుణంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అద్మానం రేట్లు. కరోనాలో ఉండింది కానీ కరోనాలో 6, 7, 8 దగ్గర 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 చాలా తక్కువ పడిపోయింది. 4-5 రూపాయల కాడి నుంచి రేటు ఉండింది. కరోనా తర్వాత మరీ ఎంత హెవీగా ఈ ఎండాకాలంలో రేటు తగ్గిపోవడం అనేది ఇదే నాకు తెలిసి మనకేం అనుభవం లేదు, 2 పంటల అనుభవమే ఉంది. కానీ నేను ఇప్పుడు ఇనలేదు ఇంత తక్కువ అయిపోయిందని. ఎంత ఉందంటే ఇప్పుడు టాప్ క్వాలిటీ అంటే 9 9 9 నుంచి 6, 7, 9 వరకు అయితే రేటు ఉంది. ఇంకా ఇది దోస పరిస్థితి. ఇంకా మస్క్, ఇది మస్క్ మిలాను. ఇది కాకుండా వాటర్ మిలాన్ కూడా మంచి రేట్, క్వాలిటీ రేట్ అంటే 8 రూపాయలే ఉంది. ఈ మస్క్ మిలాన్ కానీ వాటర్ మిలాన్ కానీ తినేవాళ్ళు మీరు నాకు తెలిసినంత వరకు అయితే 20, 30, 50 పెట్టి అయితే కొంటుంటారు. ఈ దోస అయితే మన వాళ్ళు అయితే 30 రూపాయలు తక్కువ అమ్మరు. మాకైతే ఇక్కడ 8 రూపాయలు. తడుగుడ్డ వేసుకో, ఇట్లా గుడ్డ వేసుకోవాలా, ఎందుకంటే రేట్లు లేవు పరిస్థితి, రేట్లు లేవు. మీకు మాత్రం 30 రూపాయలు తక్కువైతే ఎవరు, తక్కువైతే మాకు లేదు, రేట్లు లేవు, గిట్టుబాటు కాదని చెప్తారు వాళ్ళు వ్యాపారస్తులు. ఏడే మేమైతే ఇట్లా లచ్చలు లచ్చలు పెట్టుబడి పెట్టి ఇట్లా ఎంత గుడ్డ వేసుకుంటాం. నిన్న నేను వేరే చోట అడిగిన ఈ కర్బూజకాయని, అంటే పుచ్చకాయని, వాటర్ మెలాన్ని ఏం రేటు కానీ అడిగితే ఏం 20 రూపాయలు చెప్పింది. లేదు కదా అంత రేట్లు లేవు కదా, టాప్ రేటే 8 రూపాయలు. నేను ఆ విషయం చెప్పలే. 8 రూపాయలు ఉందంటే లేదు లేదు ఇది తమిళనాడుకాయ, ఇది కాయలు మన కాయలు కాదు, మన కాయలు అయితే అంత క్వాలిటీ ఉండవు, ఇది తమిళనాడు నుంచి తెప్పించినాము, ఇది 20 రూపాయలే, అంత తక్కువ లేదు, తక్కువ ఏం అంత రేట్లు లేవు అంటే ఇంకా వాళ్ళతో వాదన ఎందుకు, వాళ్ళు తగ్గించరు. ఎందుకంటే మనం ఇన్ని లక్షలు నష్టపోవచ్చు కానీ వాళ్ళు 10 రూపాయలు నష్టపోరు. పెట్టిన వాళ్ళకి లాస్ రాకపోతే, ఇది లాభం రాకపోతేనే వాళ్ళు మాకు లాస్ వచ్చేసిందని చెప్పుకుంటారు. ఎవరు వ్యాపారస్తులు ఎవరన్నా పాపము వాళ్ళకి లాస్ రాకూడదు. మనం రైతులు నష్టపోయినా పర్లేదు, ఎందుకంటే మేము చెప్పుకోలేం ఎంత నష్టం వచ్చిందో అని చెప్పి. లక్షలు లక్షలు అయితే నష్టాలు అయితే వస్తాయి, ఉన్న విషయం అయితే ఇది. పొద్దున్నుంచి 5-6 మందికి అయితే ఫోన్ చేసినా కనుక్కున్న రేట్ అయితే ఇది పరిస్థితి.
నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో 5-6 మందికి ఫోన్ చేసిన డీటెయిల్స్ అయితే రేట్ అయితే చెప్పినారు. 8 రూపాయలు 9 రూపాయలకి మించి రేటు లేదు. ఇది ఉన్న పరిస్థితి ఈ పొద్దు మార్చి 23 ప్రకారం అయితే. కాకపోతే నేను ఇప్పుడు ఈ రైతుని, నేను వచ్చింది ఇంకో రైతు చెప్తే అర్థం ఉంటుంది. అసలు వాళ్ళు రైతులే ఉండరు. ఏం దోస 25 రూపాయలు ఉందంటున్నా, 30 రూపాయలు ఉందంటున్నా అడుగుతారు. వాళ్ళకు ఆ ఫీల్డ్ కాదు, వాళ్ళు ఆ ఫీల్డ్ చేయరు, వేరే ఫీల్డ్, వేరే వేరే ఫీల్డ్లో ఉంటారు, సంథింగ్ ఏదో ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళకి సంబంధం ఉండదు, అయినా వాళ్ళు అడుగుతారు. వాళ్ళకి ఏం నష్టం ఉంటుందో నాకు అర్థం కాదు. తర్వాత వచ్చిందో పంట బాగా వచ్చింది, పంట పండేసింది, నా కొడుకు రేట్ వస్తే ఈ నా కొడుకుని పట్టే కాదంటారు. వెనకాల చెప్పుకునే వాళ్ళు మన కానోళ్ళు ఎవరన్నా కానీ, ఈ పంట బాగా పండిందంటే ఇది రేటు ఉందంటే, అబ్బా ఈ నా కొడుకు బతికిపోతాడే, ఈ రేటు ఎంత హెవీగా ఉందంటే 20 రూపాయలు అంటే 30 రూపాయలు అంటే ఈయనకి ఎన్ని లక్షలు చేస్తుంది, అన్ని లక్షలు చేస్తుంది, మనం లెక్క వేసినాము. మన పెట్టుబడి పెట్టి ఇంత పెట్టినాం, ఇంత రావాలా, ఇంత ఎక్స్పెక్ట్ టాలీ ఉండదు రైతుకి ఎవరికి. 90% రైతులు ఎవరు టాలీ చేసుకోరు. ఈ రేట్లు అమ్మల్లా, ఈ రేట్లు ఉంటే ఇంత మిగులుతుందని ఎవరు రైతులు అయితే చేసుకోరు. నేనైతే ఇంతవరకు టాలీ చేసుకోవాలా, ఏదో మంచి రేటు 15 రూపాయలు 14 15 రూపాయలు పైన పోతే చాలా అనుకున్నాను మనసులో బయట చెప్తున్న విషయము. కానీ రేటు ఉన్నదనుకో, ఈ నా కొడుకు ఇంత వస్తుంది అంత వస్తుంది చెప్పుకుంటారు. రేటు లేకపోతే అబ్బా ఈడు బాయ్ పంట పెట్టా పాటుపడా, ఈడు రేట్లు లే పాలే, ఈడు ఇంకా నష్టపోవాల్సింది అనే లెక్క మెంటాలిటీ ఉంది పక్కన రైతులది జనాలది అయితే. అయినా మధ్య మా వాళ్ళ అనుగా మనం చెడిపోము, దేవుడు చెడపల్లా మనం చెడిపోల్లా. ఇంకో విషయం ఏంటంటే టమాటాకి దోసకి డిఫరెన్స్ ఏంటంటే, టమాటాలు నన్ను అడిగితే 1000 రెట్లు మేలు, ఒకటి కాదు రెండు కాదు 1000 రెట్లు మేలు. ఈ దోస పరిస్థితి ఎట్లుందంటే ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ రెండే కటింగ్లు ఉంటాయి. రేటున్నా ఓకే, డబ్బులు వస్తాయి, బచ్చా పడతాం, హ్యాపీ అవుతాం. రేట్ లేదంటే మునిగిపోతాం, అప్పుల్లో కూరకపోతాం, అప్పులు చేసినా కానీ పంట పెడితే. ఒకటి దోస. టమాటా విషయానికి వస్తే దగ్గర దగ్గరగా ఎట్లా ఏ విధంగా పంట పెట్టినా 10-15 కోతలు అయితే వస్తాయి. బాగా తీసేవాళ్ళు 30 కోతలు తీసే మహానుభావులు కూడా రైతులు అయితే ఉండారు. అయితే ఒకవేళ 5 కోతలు 10 కోతలు రేట్లు అయినప్పటికీ మిగతా 5 కోతలు అయినా మనకు పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేస్తుంది. ఇంత టెన్షన్ ఉండదు, ఇంత తలకాయ నొప్పి ఉండదు. ఈ దోస పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, దోసకాయల పరిస్థితి అంటే ఈ musk melon పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఆనందం తీసుకొని మగానికి ఇట్లా మంగు అడుక్కుంటూ అంత జిడ్డు అంత జిడ్డి దోసకాయలు చేద్దామంటే తలకాయ నొప్పి, టార్చర్, టెన్షన్. జీవితంలో మనం ఈ దోస పంట పెట్టినామంటే మనకి లాస్ట్ మూమెంట్లో మనకు ప్రశాంతంగా ఉండదు. ఈ దోస పంట ఏ విధంగా ఉంటుందంటే లైఫ్ ఈ మన జీవితంలో కొన్ని రోజులు తగ్గిపోతే ఆయుష్ కూడా తగ్గిపోతుంది ఈ టెన్షన్ పడి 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 పడి. నేనైతే ఇది రెండోసారి పంట పెట్టడము దోస. ఫస్ట్ పంట ఇంతకుముందు లాల్పు ఇది కుందన పెట్టిన, దగ్గర దగ్గర దానికైతే మనకు 2 లక్షలు అయితే మిగిలింది. దానికి ఆల్రెడీ ఫుల్ వీడియో మొత్తం ఆ పంట దుక్కి దున్నినప్పటి నుంచి పంట కటింగ్ అయ్యేది వరకు మొత్తం గంట 20 నిమిషాలు పెట్టిన వీడియో ఎవరన్నా కానీ మీరు ఎవరన్నా దోస పంట పెట్టాలనుకుంటే ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఎవరైనా కావాలంటే ఆ వీడియో చూడండి, మన ఛానల్లో ఉంది గంట 20 నిమిషాల వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం A to Z మొత్తం ఏ స్ప్రేయింగ్లు, ఏ డ్రిప్ ఎరువులు, ఏ స్టేజ్లో ఎలా ఉంటాయి, ఏ స్టేజ్లో ఏం చేయాలని మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, చూసుకోండి. ఈ దోసకాయలు ఈ విధంగా రేటు లేకపోయేదానికి కారణం ఏమి అంటే, మనకు తెలిసిన వ్యాపారస్తులు కానీ రైతులు కానీ మన ఫ్రెండ్స్ కానీ చెప్పింది ఏమంటే, సరుకు ఎక్కువ ఉంది. ఎట్లా సరుకు ఎక్కువ, ఎంత సరుకు ఉందంటే వ్యాపారస్తులకే రోజుకు 100 ఫోన్లు పోతుంటే పాపం వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఫోన్లు పోతా ఉంటే మా సరుకు ఉంది, మా సరుకు ఉంది, కౌదురాని కోదురాని ఈ విధంగా టార్చర్ పెడుతున్నారు వాళ్ళకి. రైతులు ఫోన్ చేసి వాళ్ళే ఫోన్లు ఎత్తలేనంత పరిస్థితి ఉంది. ఈ విధంగా సరుకు ఎక్కువైపోవడం వల్ల ఎక్కడ సరుకు అక్కడ ఫుల్ అయిపోవడం వల్ల రేట్ కూడా డౌన్ అయింది. పైగా దీనికి తోడు వర్షం పడింది, ఇది ఇంకా రేట్ డౌన్ అయిపోయేదానికి ఆస్కారం ఉంది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది, ఓకే వర్త్ ఉంది అనిపిస్తే వీడియోకు లైక్ కొట్టండి, హ్యాపీ అవుతా. ఇంకా రేట్ల విషయం మనం ఏం చేయలేం, దేవుడు చెడపల్ల, దేవుడు నష్టం చేయాలా నష్టపోవాలా. ఈ విధంగా బయట జనాలు ఎంతమంది ఏందనుకుంటే కుదరదు. దేవుడు రేట్ లేకుండా చేసినాడు. మన చేతుల్లో సరుకు ఎక్కువ అయిపోవడం వల్ల రేట్ డౌన్ అయిపోయింది, మనం నష్టపోతాం. చూద్దాం, ఆడ దావింటే వాళ్ళు ఎవరైనా పెరుక్కొని పోయో లేకుంటే మన వెనక వాళ్ళు ముందర వాళ్ళు ఏదన్నా అంటే మనం నష్టపోము. అంతా దైవత్వం, మన ఏం చేతుల్లో ఏం లేదు. రేట్లు లేనప్పుడు అందరూ ఇది చెప్పుకునే డైలాగ్ ఇదే. నాకు తెలిసి మా కాయలు అయితే కటింగ్ 66 రోజులు అంటే మంచి అది. ఇంకా 3-4 రోజులు కటింగ్ అయితే పడిపోవాలా. ఈ రేట్ అయితే జంప్ అవుతుందో కాదో మన చేతుల్లో లేదు. పంట అయితే పుష్కలంగా పెట్టినాం, మన చేతుల్లో ఉండేది ఇదే పంట. హ్యాపీ 80% హ్యాపీ, 20% ఇంకా అన్సాటిస్ఫాక్షన్. ఎందుకంటే ఇంకా పంట ఇంకా బాగా తీయాల్సిండే, తీయలేకపోయినా. మీరు ఇంతసేపు మా వీడియో చూసేందుకు చాలా ధన్యవాదాలు. మీకు కానీ నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా కానీ ఇన్ఫర్మేషన్ ఉంది దీంట్లో మ్యాటర్ ఉంది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. మా ఇలాంటి అగ్రికల్చర్ ఛానల్ కోసం అయితే, ఆ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా పొరపాటుగా మాట్లాడంటే నన్ను క్షమించండి.